అందరికీ వందనాలండి. ఈరోజు మరొక అద్భుతమైన విషయాన్ని మనము ఆలోచించబోతున్నాము. ఈరోజు సమాజంలో మనం చాలా మాటలు వింటూ ఉంటామండి యేసుక్రీస్తు వారికి సంబంధించిన విషయంలో. మనము ఆ, గత పది పదిహేను సంవత్సరాల క్రితం నుంచి మనం చూడగలిగితే చాలా పేరు మోసినటువంటి ఆ, సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తు వారు బైబిల్లో మాత్రమే కాదు ఇతర గ్రంథాల్లో కూడా ఉన్నారు అంటే యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం చెప్పేటువంటి ప్రయత్నంలో సో ఇతర మత గ్రంథాల్లో కూడా యేసుక్రీస్తు వారి గురించినటువంటి ప్రస్తావన ఉంది అని చెప్పేసి మనము చాలా మెసేజెస్లో వినున్నాం ఇంతవరకు. సో మనకి రీసెంట్గా ఏంటి అంటే చాలామంది ఈ ప్రశ్న అడగడం జరిగిందండి. సో దానివల్లే ఈరోజు మీకు ఈ వీడియో రూపంలో ఈ ఆన్సర్ని తెలియజేయడానికి ముందుకు వచ్చామన్నమాట. ఓకే, సో అంటే ఇతర మత గ్రంథాల్లో యేసుక్రీస్తు వారు ఉన్నారా? దీని గురించి క్లుప్తంగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం ఆలోచించడానికి ప్రయత్నం చేద్దామండి. ఓకే, సో బేసికల్లీ ఈ విషయం లేకపోతే ఇలాంటి ప్రశ్న తలెత్తడానికి కూడా రీజన్ ఏంటి అంటే మనకు ఒక మాట ఉంటుందండి బైబిల్లో, మోస్ట్లీ దాన్ని రెఫరెన్స్ కింద చూపిస్తూ సో ఇక్కడ ఈ విధంగా ఉంది అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారి ప్రస్తావన అనేది డిఫరెంట్ డిఫరెంట్ you know బుక్స్లో ఉంటుంది కదా అని చెప్పేసి చాలామంది అపార్థం చేసుకున్నటువంటి ప్రయత్నం అనేది చేశారు. అండ్ that ఆ అపార్థాన్ని ఈరోజు సమాజానికి కూడా తెలియజేశారనమాట. ఓకే, సో క్లుప్తంగా మనం ఆలోచిద్దామంటే మొదటగా మనం చూడగలిగితే అపోస్తల కార్యాల్లో నుండి మనకు ఒక మాట ఉంటుంది. అపోస్తల కార్యాలు పదిహేడు అధ్యాయము పదిహేడు అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూద్దామండి. ఇక్కడ బేసిక్గా ఏంటంటే అపోస్తల కార్యాల్లో మీరు మొత్తం బాగా చదవగలిగితే అపోస్తులైనటువంటి పౌలు గారు ఆయన తిరుగుతున్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రదేశంలో అక్కడ ఉన్నటువంటి మనుషులను బట్టి వాక్యాన్ని చెప్పడం అనేటువంటి ఆ ఆ గొప్ప విషయాన్ని మనం అర్థం చేసుకుంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పామర్లు ఉన్నారనుకోండి, వాళ్ళకి అర్థమయ్యే విధంగా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ బేస్ చేసుకుని మంచి ఎగ్జాంపుల్స్ తీసుకుని వాక్యం బోధిస్తాడు పౌలు గారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏథెన్స్ అనే పట్టణం ఉంది. అక్కడికి వచ్చేసరికి అక్కడ చాలా విగ్రహ ఆరాధన అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలను పెట్టుకుని వాళ్ళు వాటిని పూజిస్తూ వాళ్ళే దేవుళ్ళుగా భావిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనకి ఆ ఏథెన్స్ పట్టణంలో మనకు కనబడుతుంది. అట్లా చదువుకున్న వాళ్ళ దగ్గర ఒక విధంగాను, పామరుల దగ్గర ఒకలాగాను, శతాధిపతులు ఇలాంటి లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్ అక్కడ ఉన్నటువంటి రోమా చక్రవర్తులు వీళ్ళకి వీళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అక్కడ ఉన్నటువంటి మనుషులను బేస్ చేసుకుని అక్కడ మనకి ఆ దేవుడికి సంబంధించినటువంటి విషయాలు చెప్పడానికి పౌలు గారు ప్రయత్నం చేస్తూ చక్కగా వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టు దేవుడి గురించి వివరిస్తాడండి. ఈ ఈ సిచ్యువేషనల్ థింకింగ్ లేకపోతే సిచ్యువేషనల్ టాకింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి బైబిల్ చదివేటప్పుడు కానీ, బైబిల్ గురించినటువంటి విషయాలు అవతల వాళ్ళకి చెప్పేటప్పుడు కానీ. ఓకేనా? సో అలా పౌలు గారు ఇక్కడ ఏథెన్స్ ఆహ్, పట్టణంకి వెళ్ళి అక్కడ వాక్యం గురించి చెప్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్లోనండి అపోస్తల కార్యాలు పదిహేడు అధ్యాయము మీరు ఇరవై రెండు నుంచి చదివితే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. మనకు అంత టైం లేదు కాబట్టి నేను మెయిన్ రెఫరెన్స్ చెప్తాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఏథెన్స్లో ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి జనాలకి ఆ యేసుక్రీస్తు వారి గురించి చెప్పే ప్రయత్నంలో అక్కడ ఏంటంటే వాళ్ళు ఆ ఇరవై మూడో వచనం చూద్దాం ఒకసారి. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనబడెను. ఓకే, దాని మీద ఏంటంటే తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది. అంటే ఇక్కడ పౌలు గారు ఎంత తెలివిగా మాట్లాడతారంటే అక్కడ ఒక బలిపీఠం ఉంది కదా, దాని మీద తెలియబడిన దేవుడు అన్నట్టు ఒక మాట ఉంది కదా, ఆ తెలియబడని దేవుడు గురించి చెప్పడానికి నేను వచ్చాను ఇప్పుడు, ఆ దేవుడు ఎవరో కాదు అన్నట్టు మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడ ఆ తండ్రిని పరిచయం చేసేటువంటి ప్రయత్నం చేస్తాడనమాట. అంటే ఇక్కడ చూడండి, అక్కడ చాలా మంది అక్కడ దేవతల్ని వాటిని వీళ్ళని పూజిస్తూ ఉన్నటువంటి ప్రజలు అనమాట. వాళ్ళు వాళ్ళకి అర్థమయ్యే విధంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇక్కడ మనుషులంతా కూడా అరే నాన్న మనమంతా ఒక తండ్రి పిల్లలము, మనందరికీ తండ్రి ఒక్కడే, ఒక దేవుని ద్వారానే మనం ఈ భూమి మీదకి వచ్చున్నాము అన్న విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అక్కడ మీరు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో కూడా మీరు చూడొచ్చు. యావత్ భూమి మీద కాపురం ఉండడానికి ఆయన ఒక్కడి నుండే ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడవలాడి కనుగొందరేమో అని చెప్పేసి తనని వెతుకు నిమిత్తము నిర్ణయ కాలాలను పొలిమేరలను ఏర్పాటు చేశాడు అన్నట్టు మాట్లాడుతూ మాట్లాడుతూ తీసుకొస్తూ అక్కడ మీరు చూడొచ్చండి ఇరవై ఎనిమిదో వచనంలో, రైట్, అక్కడ ఏమంటారంటే అటువలే మనమాయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. మీ కవీశ్వరులలో కొందరు చెప్పుచున్నారు. అంటే ఇక్కడ ఆ ఆ ఏథెన్స్ పట్టణంలో వాళ్ళ యొక్క పూర్వీకులు లేకపోతే వాళ్ళ ఆ అక్కడ ఉన్నటువంటి ప్రతిమలు కావండి, లేకపోతే ఆ దేవతలను ఏదైతే పూజించే ఆ యొక్క కల్చర్ ఏదైతే ఉండిందో దాన్ని ఆ you know దానికి మూల పురుషులు కొంతమంది ఉంటారు, రైట్. దాన్ని తయారు చేసిన వాళ్ళు లేకపోతే ఆ పద్ధతులను తీసుకొచ్చేట వాళ్ళు మనకి మూల పురుషులు కొంతమంది ఉంటారు. వీళ్ళు ఏంటంటే వా ప్రతి ఒక్కరికి ఒక గ్రంథం అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం ఇప్పుడు క్రిస్టియన్స్ గా మనకి బైబిల్ ఏ విధంగా ఉందో హిందువులకి కూడా గ్రంథాలు ఉన్నాయి. రామాయణం అని భగవద్ భగవద్గీత అని చెప్పేసి వాళ్ళకి గ్రంథాలు ఉన్నాయి. ఆ అదేవిధంగా ఇస్లాం వాళ్ళకి కూడా ఖురాన్ అని చెప్పేసి ఒక గ్రంథం ఉంది. అదేవిధంగా వీళ్ళు కూడా కొన్ని కొన్ని గ్రంథాలు ఉంటే వాళ్ళ కల్చర్ వాళ్ళు పాటించుకుంటూ వస్తారు. సో అక్కడ ఏంటి అంటే అక్కడ కూడా ఆబ్వియస్లీ సింపుల్ గా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటేనండి, ఏ గ్రంథమన్నా తీసుకోండి దేవుడు ఒక్కడనే చెప్తారు, అంతే కదా. ఇప్పుడు దేవుడు ఒక్కరే అని చెప్పినప్పుడు ఏమవుతుంది, ఆబ్వియస్లీ ఆ దేవుడి ద్వారానే మనం అందరం వచ్చామన్నట్టు ఉంటుంది. అది బైబిల్లోనే అదే ఉంటుంది, వేరే పుస్తకంలో చూసినా అదే ఉంటుంది, ఇక్కడ ఏథెన్స్ పట్టణంలో ఉన్నటువంటి ఈ ప్రజలు పాటించేటువంటి ఆ పుస్తకంలోనూ అదే ఉంటుంది. ఇక్కడ పౌలు గారు ఏం చేస్తున్నారు, మనమంతా దేవుని పిల్లలం, ఆయన ద్వారా మనం వచ్చామని చెప్పి మీ కవీశ్వరులు చెప్తున్నారు కదంటే దాని మీనింగ్ ఈయన గురించి చెప్తున్నారని కాదు, దేవుడి ద్వారానే వచ్చాము, ఒక్క దేవుడి నుంచి వచ్చామన్న సంగతి మీ కవీశ్వరుల్లో కూడా చెప్తున్నారు కదా, ఆ ఒక్క దేవుడు ఎవడో కాదు ఈయనే అని చెప్పే ప్రయత్నం పౌలు గారిది. అస్సలు అపార్థం చేసుకోకూడదండి మనం. అర్థమవుతుంది మీకు? అర్థం కావడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనం మొబైల్ కొంటాం. మొబైల్ కొన్న తర్వాత మనకు ఒక మాన్యువల్ ఇస్తారు, దాన్ని ఎలా వాడాలి, ఏదేది ఎక్కడెక్కడ ఉంటుంది అని చెప్పేసి ఒక మాన్యువల్ ఇస్తారు. ఇప్పుడు ఆ మాన్యువల్ ద్వారానే మనం ఆ ఫోన్ ఎలా వాడాలని మనం అర్థం చేసుకుంటాం. ఇప్పుడు వేరే కంపెనీ వాడు, వేరే మొబైల్ కంపెనీ వాడు సేమ్ మాన్యువల్ని కాపీ కొట్టి వాళ్ళు కూడా రాశారనుకోండి, అదిగో నువ్వు నా మొబైల్ని కాపీ కొట్టావు, నువ్వు నాకు సంబంధించింది అక్కడ రాసావంటే మనం సరిపోమండి.
మేబీ వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న ట్వీక్స్ చేసేసి, చిన్న చిన్న చేంజెస్ చేసేసి తన మాన్యువల్ కింద తను దాన్ని బయటకు వదలొచ్చు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే కొన్ని కలుస్తాయండి. నిజం అనేది ఎప్పుడు ఒకటే ఉంటుంది. ఇప్పుడు పారాసెటమాల్ దేనికి వాడతాము? మీరు గూగుల్ని అడగండి, ఏం చెప్పుద్ది? పారాసెటమాల్ ఎందుకు వాడతాము, లేకపోతే డోలో ఎందుకు వాడతాము? ఫీవర్ వచ్చి ఫీవర్ ఫీవర్ వస్తే కనుక ఫీవర్కి వేసుకుంటాం మనం డోలో. మీరు గూగుల్ని అడగండి, అదే చెప్పుద్ది. చాట్ జీపీటీని అడగండి, అదే చెప్పుద్ది. అవునా కదా? అంటే జెమినైని అడగండి, అదే చెప్పుద్ది. మీరు ఏ దేంట్లో టైప్ చేసినా కూడా డోలో ఎందుకు అంటే ఒకే ఆన్సర్ చెప్పుద్ది. అంటే దాని మీనింగ్ ఏంటి ఇప్పుడు? అంటే దీని గురించే ప్రతి ఒక్కరు చెప్తున్నారంటే దాని meaning that is the universal truth. ఇప్పుడు దేవుడు ఒక్కడే, నువ్వు ఏ పుస్తకంలో చూసినా అది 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 మాత్రం నిజంగానే ఉంటుంది. బైబిల్లో అదే మాట ఉంటుంది, మీరు వేరే మత గ్రంథంలో చూసినా అదే ఉంటుంది. It doesn't mean that వాళ్ళు మన దేవుడి గురించి చెప్తున్నారు అన్నది దాని ఉద్దేశం కాదు. ఇది మనం అర్థం చేసుకోవాలండి ప్రియమైన దేవుని పిల్లారా. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రెఫరెన్స్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, మీ కవీశ్వరులలో కూడా దీని గురించి ఎట్లా రాశారు కదా, ఒక్క దేవుడి సంతానమే మనమంతా అని, ఆ ఒక్క దేవుడు ఎవరో కాదు మన దేవుడే అన్న విషయాన్ని చెప్పే ప్రయత్నంలో మాట్లాడినటువంటి మాట అంతే తప్ప ఇతర గ్రంథాల్లో యేసుక్రీస్తు వారు ఉన్నారన్నది ముమ్మాటికి నిజం కాదు, అది ఎప్పటికీ నిజం కాదు. ఎందుకంటేనండి మీకు ఒక మాట చూపిస్తానండి. ఆ ఒకసారి మనం ఎఫెసీ పత్రిక ఒకసారి చూద్దాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం అండి, ఆరో వచనం చూద్దాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం క్విక్గా చూద్దాము. ఇక్కడ మనం చూసుకుంటే కనుక అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఏమండి, క్రైస్తవులు ఉన్నటువంటి మనం అంతా కూడా దేవుడు ఒక్కడే అని నమ్ముతాం, కరెక్టేనా? ఇప్పుడు దేవుడు ఒక్కడే అంటే మీరు మనకి బైబిల్ మాత్రమే నమ్ముతారా, లేకపోతే మిగతా మత గ్రంథాలని, లేకపోతే మిగతా మత గ్రంథాలు వాళ్ళు బోధించేటువంటి ఆ ఆ దేవుళ్ళని కూడా మీరు నమ్ముతారంటే ఖచ్చితంగా నమ్మరు. దేవుడు ఒక్కడంటే ఒక్కరినే నమ్ముతారు, అవునా? ఇప్పుడు సింపుల్ నా చిన్న క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఇతర ఇతర మత గ్రంథాల్లో యేసుక్రీస్తు వారు ఉన్నారు అని మనం అంటున్నామంటే, అంటే ఆ గ్రంథాన్ని మనం ఒప్పుకుంటున్నట్టేనా? ఆ గ్రంథంలో ఉంది అంటున్నామంటే ఆ గ్రంథం రాసిన వాళ్ళు నిజంగానే ఆ గ్రంథం అంతా నిజమే, ఆ గ్రంథంలో ఉన్న దేవుడు నిజమైపోతాడు కదా. మరి ఆ మాట నిజమైనప్పుడు, ఆ గ్రంథంలో యేసుక్రీస్తు వారు ఉన్నారన్న మాట నిజమైనప్పుడు ఆ గ్రంథం అంతా నిజమైపోతుంది కదా. అప్పుడు నువ్వు కాంట్రడిక్ట్ అయిపోతుంది కదా, దేవుళ్ళు ఒక్కరే అన్న మాట కాంట్రడిక్ట్ అయిపోతుంది కదా. అప్పుడు మనం దీన్ని ఒప్పుకోవాల్సి వస్తుంది, దాన్ని ఒప్పుకోవాల్సి వస్తుంది కదా. మీకు అర్థమవుతుందా? అంటే కొన్ని కొన్ని కలుస్తాయండి. ఇప్పుడు మనుషులంతా ఒక జాతి పిల్ల, ఒక ఒక జాతి నుంచి వచ్చిన వారు, లేకపోతే ఒక దేవుడి నుంచి వచ్చిన వారు అన్న మాట ప్రతి చోట ఉండొచ్చు. దాన్ని బేస్ చేసుకుని మనం మన గురించి చెప్పారన్నది మనం అనుకోకూడదు. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అంటే బేసిక్గా మనకి ఏంటంటే పాపక్షమ రక్తం లేకుండా పాపక్షమాపణ జరగదు అన్న మాట ఉంది. ఇది బైబిల్లో మనం చూడగలుగుతాం. ఇదే మాట వేరే వేరే పుస్తకాల్లో కూడా ఉండి ఉంటుంది బహుశా. దాన్ని బేస్ చేసుకుని చెప్పే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఆ రక్తం ద్వారా చెప్పబడింది ఎవరి గురించే కాదు, యేసుక్రీస్తు వారి గురించే అని చెప్పేసి.
ఓకే, సో దాని మీనింగ్ ఏంటంటే, అంటే అది అదొక ట్రూత్ అండి, దానివల్ల జరుగుతుంది అన్నది ఒక ట్రూత్, అంతేగాని దీనివల్ల దీనికోసమే చెప్పారు, యేసుక్రీస్తు వారి కోసమే చెప్పారు అన్నది కరెక్ట్ కాదు. అది మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ మనం ఆ మాట నమ్ముతున్నామంటే పుస్తకాన్ని నమ్మాల్సిందే, ఆ బుక్ అంతటిని నమ్మాల్సి వస్తుంది, ఆ గ్రంథాన్ని నమ్మాల్సి వస్తుంది. ఆ గ్రంథం నువ్వు నమ్ముతున్నావంటే దేవుని, ఆ దేవుని కూడా నువ్వు ఒప్పుకున్నట్టే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమండి, యేసుక్రీస్తు వారి గురించి దేవుడు ఒక మాట మాట్లాడతాడు. యేసుక్రీస్తు వారి గురించి చెప్పడానికంట ఈ బైబిలే సరిపోలేదంట రాయడానికి. అలాంటిది వేరే పుస్తకాలు ఎందుకు రాయిస్తారండి? మనం అర్థం చేసుకోగలిగితే. ఒకసారి యోహాను సువార్త చూద్దామండి. ఆ మాట కూడా క్విక్గా చూసేసి మనం ఇంకా క్లోజ్ చేసుకుందాము. యోహాను సువార్త ఇరవై అధ్యాయం చూడగలిగితే మనము ఇక్కడ చూడండి, బా బాగుంటుంది రెఫరెన్స్. ఇరవై అధ్యాయము ముప్పై వచనం చూడగలిగితే, మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యులు ఎదుట చేసెను. Very good. అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు. చాలా చేశారంటే యేసుక్రీస్తు వారు, అది ఈ గ్రంథమందు రాయ రాయబడలేదు. ఇదే ఇదే అధ్యాయంలో, సారీ ఇదే పేజ్లో ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడండి, ఇది ఇంకా బాగుంటుంది. యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు, వాటిలో ప్రతిదానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గ్రంథములకు భూలోకమైనను చాలదని నాకు తోచుచున్నది. చూడండి ఎంత అద్భుతమైన మాట. యేసుక్రీస్తు వారి గురించి రాయించడానికి, లేకపోతే ఆయన చేసినటువంటి కార్యాలను రాయడానికి ఈ బైబిలే సరిపోదు, లేకపోతే భూలోకమే సరిపోదు అంటున్నాడు దేవుడు. అలాంటిది వేరే పుస్తకాలు ఎందుకు రాయిస్తారండి? మనము యేసుక్రీస్తుని నమ్మడానికి, మనము మన పరిశుద్ధతను కాపాడుకోవడానికి దేవుడు మనకు రాయించినటువంటి విషయాలు చాలండి. ఇంతకు మించి మనం వేరే విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. వేరే వేరే పుస్తకాల్లోకి వెళ్ళి కూడా మన దేవుడి గురించి వెతుక్కోవాల్సిన అవసరం లేదు. Because పరిశుద్ధాత్మ ప్రేరణతో దేవుడు మన కోసం రాయించినటువంటి అద్భుతమైన గ్రంథం అండి ఇది. ప్రతి మాట ఇందులో ఉంటుంది. యేసుక్రీస్తు వారి గురించి ఏ టు జెడ్, తండ్రి గురించి ఏ టు జెడ్, పరిశుద్ధాత్మ దేవుడి గురించి ప్రతి విషయం మనకి బైబిల్లో పొందుపరచబడింది. ఈ విషయాలు తెలుసుకుంటే మనం చాలండి. మరి ఏ ఇతర గ్రంథాల్లోనూ యేసుక్రీస్తు వారి గురించి ప్రస్తావన లేదు. మేబీ ఒకవేళ ఒకటి రెండు పాయింట్లు కలిసి ఉంటే అది యూనివర్సల్ ట్రూత్ అవుతుంది తప్ప కావాలని ఎగ్జాక్ట్గా ఈయన గురించే రాశారన్నది మనం అనుకోకూడదు. అలా అనుకుని మనం నమ్ముతున్నామంటే ఇందాక నేను చెప్పినట్టుగా మనం ఆ గ్రంథాన్ని నమ్ముతున్నట్టే, ఆ దేవుణ్ణి మనం నమ్ముతున్నట్టే. ఇక్కడ ఎవరిని కించపరచట్లేదండి. ఎవరి విశ్వాసం వాళ్ళకు ఉంది, ఎవరి దేవుడు వాళ్ళకు ఉన్నారు. ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా మా దేవుళ్ళ గురించి మీ బైబిల్లో ఉందంటే మనకి ఎలా ఉంటుంది చెప్పండి? అంతే కదా. సో సేమ్ థింగ్, మనం అలా అన్నప్పుడు వాళ్ళకి అదే ఫీలింగ్ ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఈ విషయాలు, ఇలాంటి విషయాలు ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కించపరచొద్దు. మన కోసం మనకు దేవుడు ఇచ్చినటువంటి గ్రంథం నుంచి మనం నేర్చుకుందాం విషయాలు, వాటినే పాటించుకుంటూ ముందుకెళ్దాం, సరిపోతుందండి. క్లియర్ కదండి? ఈ విషయం అర్థమైంది అనుకుంటున్నాను. సో కేవలం బైబిల్లో మాత్రమే ఉన్నారు, బైబిల్లో మాత్రమే నమ్ముదామండి. ఓకే, సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి విషయాలు మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే కనుక మీకు ఎలాంటి ప్రశ్నలు ఉన్నా బైబిల్కి సంబంధించినవి మీరు కింద కామెంట్లు తెలియజేయగలరు. లేదు అంటే కనుక కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. ఖచ్చితంగా మీ ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది. ఇలా చిన్న చిన్న తక్కువ టైంలోనే మీ ప్రశ్నకు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. సో ఇంతవరకు ఇలాంటి విషయాలు ఇంకా దేవుడు మనందరితో మాట్లాడి మన మనల్ని ఇంకా ఆత్మీయతలో ఎదగడానికి మంచి అవకాశాన్ని, మంచి సమయాన్ని మనందరికీ ఇచ్చేలాగా ప్రార్థన చేద్దామండి. అందరికీ వందనాలండి.